షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Nellore జిల్లాలో దారుణం జరిగింది. ఏడేళ్ల బాలుడి మృతదేహాన్ని గుట్టు చప్పుడు కాకుండా ఇసుకలో పాతిపెట్టేశాడు ఓ వ్యక్తి. ఈ ఘటన నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం పడమటి కంబంపాడు గ్రామంలో వెలుగు చూసింది. అయితే ఒక్కసారిగా బాలుడు కనిపించకపోవడంతో పోలీసుల వరకు ఫిర్యాదు వెళ్ళింది. అప్పుడు సోమశిల పోలీసులు తమదైన స్టైల్లో విచారణ కొనసాగిస్తూ ఉండగా అసలు ఇసుక అనేటప్పటికీ అంత ఫ్లాట్గా ఉంటుంది, అలాంటిది ఒక చోట దిబ్బగా ఎత్తుగా కనిపించటం, ఇక్కడ అనుమానం రావటంతో మొత్తం కూపీ లాగేటప్పటికి ఆ ట్రాక్టర్ యజమాని ఎవరైతే ఉన్నారో నిన్న ఆ పొరపాటున ఆ బాబుకి ట్రాక్టర్ గుద్దుకొని అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. అయితే గిరిజన కుటుంబాలు కావటంతో వారికి కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేయాలి అనుకున్నాడు. ఈ నేపథ్యంలోనే గుట్టు చప్పుడు కాకుండా ఈ విషయం ఎక్కడా పొక్కకుండా పోలీసులు కంటపడకుండా ఉండేందుకు ఆ చి ఆ ఏడేళ్ల బాలుడి మృతదేహాన్ని ఇసుకలో పూడ్చిపెట్టేశాడు. సో ఇప్పుడు సోమశిల పోలీసుల విచారణలో ఈ విషయం వెలుగు చూసింది. అసలు ఏం జరిగింది ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఆదివారం రాత్రి ధర్మపల్లెమ్మ దేవాలయం సమీపంలో నిద్రిస్తున్న ఏడేళ్ల బాలుడు నాగరాజును దెయ్యాల ప్రసాద్ అనే వ్యక్తికి చెందినటువంటి ట్రాక్టర్ పొరపాటున తొక్కడంతో ఈ దుర్ఘటన జరిగినట్టుగా పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. అయితే ఆ బాలుడు కుటుంబం గిరిజన తెగకు చెందినవారు కావటంతో ఈ విషయాన్ని బయటకు రాకుండా ఉంచేందుకు ఆ కుటుంబ సభ్యులతో బేరసారాలు కుదుర్చుకున్నాడు. ఆ ప్రసాద్ డబ్బు ఆశ చూపించాడు. ఆ బాలుడి మృతదేహాన్ని రహస్యంగా పాతిపెట్టాడు. అయితే ఈ ఘటన వెలుగులోనికి రావటంతో సోమశిల పోలీసులు కేసు నమోదు చేశారు. సోమవారం ఉదయం అధికారుల సమక్షంలో నాగరాజు మృతదేహాన్ని ఆ ఇసుకలో నుండి బయటకు వెలికితీసి పోస్టు మార్టం నిర్వహించారు. అయితే పోస్టు మార్టం నివేదిక ఆధారంగా ఆ బాలుడు నాగరాజు మృతికి ఖచ్చితమైన కారణాలు, ఈ దుర్ఘటనలో ప్రసాద్ పాత్ర ఏంటి అనే దానిపైన పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. ఏదేమైనా ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. గ్రామస్తులంతా కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు. పోలీసుల దర్యాప్తులో మరిన్ని విశేషాలు, మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఆ కళ్ళెదుటే ఆడుకుంటున్నటువంటి బాలుడు ఒక్కసారిగా అర్ధాంతరంగా కనిపించకపోవడంతో అంతా అసలు ఏమయ్యాడు అనేది ఇక్కడ పొరపాటున జరిగిన, ఉద్దేశించి జరిగినా కూడా ఒక డబ్బు ఆశ చూపి ఆ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితిని గమనించినటువంటి ఆ ట్రాక్టర్ యజమాని ఈ విషయం బయటకు రాకుండా ఉండాలి అని చెప్పేసి ఆ కుటుంబానికి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేశాడు. ఆ కుటుంబానికి తెలిసినే ఈ చిన్నారి మృతదేహాన్ని అయితే మాత్రం ఎలాంటి అంత్యక్రియలు అవి జరగ జరిపించకుండానే పాతి పెట్టేయాలి అనుకున్నాడు. ఈ విషయం బయటకు పొక్కకుండా ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాడు. కానీ పోలీసులకైతే విషయం చేరటంతో వారైతే తమదైన స్టైల్లో దర్యాప్తు చేపట్టి ఎక్కడైతే ఈ ట్రాక్టర్ యజమాని ఆ బాలుడి మృతదేహాన్ని కప్పిపెట్టాడో అక్కడ పోలీసులు వెళ్ళి అధికారుల సమక్షంలో అక్కడ మొత్తం గాలించి ఆ ప్రాంతంలో ఆ బాలుడి మృతదేహాన్ని వెలికి తీయటంతో ఆ ప్రాంతం అంతా తీవ్ర విషాదకరంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఎంత ఇక్కడ మనం రెండు కోణాల్లో ఆలోచిస్తే, ఒకటి ప్రమాదవశాత్తు అంటే పొరపాటున జరిగినటువంటి తప్పిదాన్ని కప్పిపుచ్చుకోవాలి అనే ఆలోచన ఒకరిది, రెండోది పోగొట్టుకున్నటువంటి కొడుకు, ఇంకొక వ్యక్తి డబ్బులు తమకున్న పరిస్థితిని ఆ డబ్బు ఆశ చూపించి దాన్ని మాయ చేయాలనుకున్నాడు. ఈ క్రమంలోనే చనిపోయింది కొడుకు. తనకు ఒక ఎలా చనిపోయినప్పటికీ కూడా మన సాంప్రదాయ ప్రకారం ఈవెన్ గిరిజన సాంప్రదాయాల్లో కూడా ప్రతిదీ వాళ్ళు చాలా చక్కగా పాటిస్తూ ఉంటారు. అలాంటిది గుట్టు చప్పుడు కాకుండా ఓ వ్యక్తి తమకు డబ్బులు ఇచ్చేశాడని చెప్పేసి ఆ బాలుడి మృతదేహాన్ని, తమ కొడుకు మృతదేహాన్ని పూర్తిగా ఆ వ్యక్తికి అప్పగించేసినటువంటి పరిస్థితి. ఆ ట్రాక్టర్ యజమాని ప్రసాద్ ఆ నాగరాజు అనే ఏడేళ్ల బాలుడి మృతదేహాన్ని తీసుకెళ్లి ఇసుకలో కప్పెట్టేశాడు. అది జనావాసాలు తిరిగేటటువంటి ప్రాంతం. ఎప్పటికైనా ఒకవేళ మనం చూస్తూ ఉంటాం బీచ్ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, మట్టి దెబ్బలు ఉన్న ప్రాంతాల్లో కుక్కలు కానీ ఏవైనా జంతువులు సంచరించినప్పుడు అవి తవ్వి ఆ ఇసుకను తవ్వడం, అలాంటి సమయంలో కొన్ని అస్థి పంజరాలు కూడా బయటపడిన సందర్భాలు కూడా మనం చూసాం. ఈవెన్ మనం బీచ్ ప్రాంతాల్లో చూస్తే అలా ఎప్పుడో కొట్టుకొచ్చినటువంటి మృతదేహాలు కావచ్చు, హత్యలు చేసి ఆ బీచ్ పరిసర ప్రాంతాల్లో ఇసుక తెన్నెల్లో మృతదేహాలను కప్పెట్టినటువంటి ఘటనలు అవి ఎప్పుడు జరుగుతాయో తెలియదు. కానీ ఒక్కొక్కసారి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కావచ్చు, ఆ ఇసుక దిబ్బలు ఏవైతే ఉన్నాయో అవి చెదిరినప్పుడు ఇదిగో ఇలాంటి అస్థి పంజరాలు కూడా బయటపడిన సందర్భాలు కూడా మనం చాలానే చూసాం. ఇప్పుడు ఈ ఘటన కూడా జనావాసాలు ప్రజలు తిరిగేటటువంటి ప్రాంతంలో ఉండేటటువంటి ఇసుక తెన్నెల్లో ఆ బాలుడి మృతదేహాన్ని కప్పిపెట్టేసి ఎవ్వరికీ ఈ విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డాను అనుకున్నాడు. కానీ ఆఖరికి పోలీసుల వరకు ఇవి ఈ ఘటన వివరాలు తెలియటంతో వారైతే రంగప్రవేశం చేసి ఆ బాలుడి మృతదేహాన్ని బయటకు తీసి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. అయితే ఈ ఘటనపై మాత్రం పూర్తి స్థాయి దర్యాప్తు కొనసాగుతుంది. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా లేకపోతే ప్రాథమికంగా వారు గుర్తించినట్టుగా ఆ అనుకోకుండానే జరిగినటువంటి పొరపాట ప్రమాదం అనే దానిపై కూడా పోలీసులు ఫోకస్ చేస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.